Welcome to APTODAYNEWS. పసిపిల్లలు ఆరోగ్యం సంతోషం మన బాధ్యత. సీజన్ వ్యాధులపై అవగాహన కార్యక్రమం. పలు సూచనలు తెలిపిన అధికారులు. మున్సిపల్ 1 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్స్కు మెచ్చుకున్న సిడిపిఓ శ్రీనివాసరావు.
సెకండ్ మీరు అలా చేయండి. థర్డ్, మూడోది. ఓకే. నాలుగు. ఇదిగో. ఫైవ్.
అమ్మా, కొందరు పిల్లల్ని సార్ దగ్గర పెట్టరా?
ఉండు పిల్లలు అన్నారా?
పేరు డి శ్రీనివాసరావు. నేను సిడిపిఓ పార్వతీపురంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం మున్సిపాలిటీ 1 సెక్టార్ పరిధిలో అంగన్వాడీ కార్యకర్తలు, ఈ లొకాలిటీలో తల్లులు, పిల్లలు అందరితోనూ కూడాను డయేరియా నివారణ, తర్వాత హ్యాండ్ వాష్, ఈ రెండు కార్యక్రమాల గురించి కూడాను విస్తృతమైన అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎండాకాలం తర్వాత మనకి వర్షాకాలం వస్తుంది. ఈ సీజన్ మారినప్పుడు తరచుగా పిల్లలు, తల్లులు విరోచనాలతో బాధపడుతూ ఉంటారు. ఆ విరోచనాల నివారణ కోసం మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అవగాహన కల్పించడం కోసం మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈ సీజన్ మారినప్పుడు ఒకటి వాటర్ కాలుష్యం, అలాగే తినే ఆహారంలో కాలుష్యం కారణంగా ఎక్కువగా అందరూ కూడా విరోచనాల బారిన పడుతూ ఉంటారు. ఇవే కాకుండా viral ఇన్ఫెక్షన్స్, తర్వాత బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడాను విరోచనాల బారిన పడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మన కడుపులో ఉష్ణోగ్రత 36 డిగ్రీలు ఉంటుంది. ఈ ఉష్ణోగ్రత 36 డిగ్రీలు ఉన్న పరిస్థితుల్లో మనం చల్లటి నీళ్లు తీసుకుంటే అవి మళ్ళీ లిక్విడ్ రూపంలో కిందకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ ఉష్ణోగ్రత 36 డిగ్రీలు ఉన్నప్పుడు లోపల నీరు నిలబడాలి అంటే మనకు డిహైడ్రేషన్ అయినప్పుడు మళ్ళీ మనం రీహైడ్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ నీళ్లు నిలబడాలి అంటే మనం వేడి నీళ్లు కొంచెం కొంచెంగా తీసుకోవాలి. కాచి చల్లార్చిన నీళ్లు మనం కొంచెం కొంచెంగా తీసుకోవాలి. అలాగే కొబ్బరి నీళ్లు కూడాను విరోచనాలు అవ్వకుండా మనల్ని ఎక్కువగా కాపాడుతూ ఉంటాయి. అంటే డిహైడ్రేషన్ అయినప్పుడు రీహైడ్రేషన్ కోసం కొబ్బరి నీళ్ళు తీసుకోవడం కూడా చాలా మంచిది. అలాగే ఈ కొబ్బరి నీళ్ళు, ఈ వేడి నీళ్ళు మాత్రమే కాకుండా ఎలక్టోరల్ పౌడర్ కూడాను మనం వాడాల్సి ఉంటుంది. ఒక 5 నుంచి 10 వరకు విరోచనాలు అయ్యేప్పుడు మనం ఈ టిప్స్ పాటిస్తే బాగుంటుంది. ఒకవేళ 10 నుంచి 20 విరోచనాలు అయ్యేటప్పుడు మనం తప్పనిసరిగా అలోపతి మెడిసిన్ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే హ్యాండ్ వాష్ కూడాను 7 రకాలుగా మనం హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల చేతులు పరిశుభ్రంగా ఉంటాయి. ఇలా పరిశుభ్రమైన చేతులు మనం చేసుకుని ఏదైనా ఆహారం టచ్ చేసినా, నీళ్లు టచ్ చేసి వాడినా సరే మనకి viral infections, bacterial infections లేకుండా ఉంటాయి. కాబట్టి అందరూ కూడాను ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.